Hi, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. నేను ఇక్కడ పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ అండ్ రాగి పిండితోటి ప్యాన్ కేక్స్ చేసిస్తున్నాను. మనకి బయట ప్యాన్ కేక్ మిక్చర్ కొంటే అది మైదా పిండితో ఉంటుంది కదా, ఇది అయితే హెల్దీ కదా ఓట్స్ అండ్ రాగి పిండి అనేసి ఇలా ఇంట్లో చేస్తున్నాను. దానికోసం 1 కప్పు ఓట్స్, హాఫ్ కప్ వచ్చేసేసి రాగి పిండి, ఒక 2 బనానా అండ్ ఒక 1 are 2 eggs వేసేసుకోవచ్చు. కొంచెం వెనీలా ఎసెన్స్ వేసేసుకొని ఇవన్నీ చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొంచెం మిల్క్ అండ్ కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా నేను ఇక్కడ ఫస్ట్ బనానాలు ఇంకా అవి 2 వేసేసాను. ఇంకా కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేసాను. మనకి వెనీలా ఎసెన్స్ వేస్తే ఎగ్ వేసినప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ లేకుండా మంచి ఫ్లేవర్ ఉంటుంది. అందుకోసము మనకి వెనీలా ఎసెన్స్, ఇంకా కొంచెం సినమన్ స్టిక్స్ కూడా వేసుకోవచ్చు కావాలంటే, అది కూడా చాలా మంచి ఫ్లేవర్ బాగుంటుంది టేస్ట్ మనకి. ఇంకా నేను ఎగ్ కొంచెం మిడిల్లో వేస్తాను ఇది గ్రైండ్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే నేను ఎగ్గు తినను ఇంకా అందుకోసము, ఇంకా ఎగ్ వేస్తే తినలేను కదా. ఇంకా ఇక్కడ కొంచెం గ్రైండ్ అయిపోయాక నాకు ఇంకా సపరేట్గా తీసేసుకొని ఇంకా మా పిల్లలకి వాళ్ళకి ఎగ్ యాడ్ చేసేసేయచ్చు అని చేస్తున్నాను. ఇంకా దీంట్లోకి మేపుల్ సిరప్ కానీ మనకి ఇంకా కొంచెం హనీ కానీ వేసుకొని మనకి చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మనకి కొంచెం హెల్దీనే బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, అంత అన్హెల్దీ అనుకోవడానికి కూడా ఏం లేదు కదా. ఇంకా మనకి ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి ఏం లేదు అన్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసి పెట్టేయచ్చు. స్కూల్స్కి లంచ్ బాక్స్కి కూడా పెట్టేయచ్చు. ఇంక ఇక్కడ నేను ఎగ్గు లేకుండా తీసి పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా తీసి పెట్టేసుకొని ఇంకా 1 ఎగ్గే వేస్తున్నాను, ఇంకా పిల్లలకే కదా అని. మీరు ఇంకా ఎక్కువ మంది తినే పని అయితే ఒక 2 ఎగ్స్ అలా వేసేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఎగ్ వేస్తే ఇంకా కొంచెం ఎక్కువ స్మూత్గా ఉంటుంది. ఇంకా నేను అవన్నీ వేసేసుకొని ఇంకా చక్కగా గ్రైండ్ చేసేసుకొని ఇంకా నార్మల్గా గ్యాస్ పైన మనము ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం బటర్ వేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ అండ్ కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసేసుకోండి. బేకింగ్ సోడా వేస్తే మనకు కొంచెం పొంగినట్టు వస్తాయి కదా, అప్పుడు బాగుంటాయి అందుకోసము. ఇంకా మీకు ఇంకా షుగర్ కూడా ఏం అవసరం లేదు. అదే మనం షాప్స్లో కొన్నామంటే వాళ్ళు దాంట్లోనే చాలా షుగర్ కూడా యాడ్ చేసేస్తారు ఆ ఇంగ్రీడియంట్స్లో, కానీ మీరు లిస్ట్లో చూసారంటే ఇంకా అందుకోసము ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీగా నచ్చుతాయి. నిజంగా అంత టేస్టీ ఉన్నాయంటే అంత టేస్టీ ఉంది. దీంట్లో రాగిపిండి వేసామని మా పిల్లలకి చెప్పినా కూడా, అంటే ఇంకా వీడియో చూసినప్పుడు లేదా చెప్తేనే తెలుస్తుంది, లేకపోతే లేదు. వాళ్ళకి లాస్ట్ టైం ఓన్లీ ఓట్స్తోనే చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడు నేను అడిగాను, ఈ వీడియోలోనే చూపిస్తాను మీకు, లాస్ట్ టైం లాగే ఉన్నాయా అంటే ఇంకా బెటర్గా ఉన్నాయి అని చెప్పాడు మా దీక్షు అయితే.
ఇంక ఇలా కొంచెం ఒక బటర్ పీస్ వేసేసుకొని చిన్నది, ఇంకా నేను ఇలా 2 ప్యాన్స్‌లో అయితే తొందరగా అయిపోతాయని 2 ప్యాన్స్‌లో ఇలా పెట్టేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇంకా హ్యాపీగా అసలు ఇంకా మేము ఈరోజు ప్యాన్ కేక్స్ ఎంజాయ్ చేసేస్తాము. ఇంకా మా దీక్ష వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు ఈరోజు. అబ్బాయి 11 అంటే 10:30కి 11కి అలా వస్తే అబ్బాయికి కూడా వేసిచ్చాను నేను. ఆంటీ చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్పాడు ఆ అబ్బాయి అయితే నాకు. ఇంకా చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా ఇలా వేసేసుకొని కొంచెము అది కుక్ అయిపోయిందని మనకు తెలుస్తుంది కదా, ఇంకా అప్పుడు సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసేసుకొని ప్లేట్లో వేసేసుకొని ఇంకా హనీ కానీ మేపుల్ సిరప్ కానీ వేసుకొని తిన్నామంటే నిజంగా అండి సూపర్ టేస్టీ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా పైన కొన్ని ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు మీరు.
Water, water, water.
ఎలా ఉంది honey pancakes?
I didn't even taste it. But
Why you Deekshu?
Good.
Good కాదు, చక్కగా చెప్పు.
Good.
ఏమైనా డిఫరెంట్ ఉందా? లాస్ట్ టైం లాగే ఉందా?
Last time లాగే.
లాస్ట్ టైం లాగే ఉందా? Okay, thank you.
నువ్వేం different తింటున్నావు?
You honey?
It looks better.
Looks better.
It tastes better.
Oh nice. Eat fast. ఇంకా చూసారా టేస్ట్ కూడా బెటర్గా ఉందన్నారు. ఇంకా నేను లంచ్కి మా ఇంకా దీక్ష వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడని చెప్పాను కదా, ఇంకా వాళ్ళకి ఆ దీక్ష మాకు ఇంకా లంచ్కి నేను నూడిల్స్ చేసేస్తున్నాను. మా హనీ పాప తినదు, ఆమెకు నూడిల్స్ పాస్తా ఇలాంటివి ఏమీ ఎక్కువ అసలు. ఆమెకి ప్రాపర్గా మన ఇండియన్ ఫుడ్ చక్కగా తింటుంది, పప్పు కర్రీస్ వీటితోటి. ఇంకా నేను ఇక్కడ ఇవి కుక్ చేసేసుకుంటున్నాను. ఇంకా నూడిల్స్ జస్ట్ వెజ్జీస్ అన్నీ వేసేసి, ఇంకా పిల్లల వరకే కదా మరీ ఎక్కువ స్పైసీగా కూడా చేసిన తినరనేసి ఇంకా ఇంకొంచెం స్పైస్ తక్కువే వేసి చేసేసాను. ఇంక ఇక్కడ నేను వెజ్జీస్ అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. కొంచెం క్యాప్సికము, కొంచెము ఇంకా క్యాబేజీ, కొంచెం క్యారెట్ వేసుకున్నాను. ఇంకా మీకు నచ్చినన్ని వెజిటబుల్స్ వేసేసుకోవచ్చు. మనం ఎంత ఎక్కువ వెజిటబుల్స్ వేసుకున్నాం అనుకుంటే మనకి అంత హెల్దీ కదా. ఇంకా నేను ఇక్కడ ఒక హాఫ్ క్యాప్సికమ్ దాకా వేసేసాను. ఇంకా ఈ 2 క్యారెట్స్ కూడా వేసేసాను. ఇంకా మనకి వెజిటబుల్స్ ఎక్కువ వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను ఇంకా అందుకోసం అనేసి ఇంకా క్యాబేజీ కూడా చాలానే ఎక్కువ వేసేసాను. ఇంకా ఆ నూడిల్స్ తోటి మేము మా పాప తినలేదు కానీ ఇంకా నేను మా దీక్షు వాళ్ళ ఫ్రెండు మేము ముగ్గురం చక్కగా ఎంజాయ్ చేసేసాము. ఇంక ఇక్కడ నార్మల్గా నేను ఫస్ట్ కొంచెము అందులోకి గార్లిక్ వేసి, గార్లిక్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత వెజ్జీస్ అన్నీ వేసి అవి ఫ్రై అయిపోయాక జస్ట్ కొంచెం చిల్లీ సాసు అండ్ కొంచెం చిల్లీ ఆయిల్ ఉంటుంది. ఆ చిల్లీ ఆయిల్ వేసారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం బ్లాక్ పెప్పరు, కొంచెం మనకి ఇంకా సాసులు ఉంటాయి కదా, సోయా సాస్ అవి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా లంచ్ చేసేసి ఇంకా వాళ్ళ 1 అవర్ పెట్టారు నాకు వచ్చింది.
పిల్లలు కాసేపు టీవీ చూసి ఆడుకున్నారు గేమ్స్.
5.
ఇంకా ఈవినింగ్ అయిపోయింది.
5 లేదు ఇటు.
ఇంకా మేము ఇంకా ఇక్కడ ఫ్రూట్స్ తింటున్నాము, క్యాంటలూపు fruits తింటూ ఈ game ఆడుకుంటున్నాము.
Yeah, 2. Now your turn Revansh.
ఈ గేమ్ అయితే అసలు చాలా బాగుంది, ఫుల్ టైం పాస్. ఇంకా నెక్స్ట్ డే నేను మా ఫ్రెండ్ మేము షాపింగ్కి వచ్చేసాము. ఇక్కడ బట్టలు కొనుక్కుందామని కోల్స్కి.
ఇంకా మేమైతే ఆల్మోస్ట్ చూసారా కార్ట్ నిండా ఫుల్ అయిపోయింది. మేమిద్దరం కలిసి ఏమేమి కొన్నామో, ఏమేమి చూసామో చూడండి. నేను ఇంకా ట్రయల్ చేసేటప్పుడు కూడా నేను వీడియోస్ పెట్టాను. ఇవి చూడ్డానికి చాలా బాగుంది కదా ఆరెంజ్ కలర్ ఫ్రాక్ కూడా. ఇంకా ఈ 3/4 ఈ జీన్స్ చూశాను. ఇంకా జీన్స్ నాకైతే చాలా బాగుంది, కంఫర్ట్ అది. ఇంకా ఇక్కడ రెడ్ ఫ్రాక్ ఇది కూడా చాలా బాగుంది కదా. నేను చూసుకోకుండా పెద్ద సైజు తెచ్చేసేసాను. ఇంకా ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. కాకపోతే సైజు లేదు, అది నెక్స్ట్ సైజు ఉన్నింది. ఇంకా ఈ వైట్ ఫ్రాక్ ట్రై చేసాము. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రాక్స్ అన్నీ బాగున్నాయి. కొంచెం కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివే ఉన్నాయి. ఇంకా ఇది కూడా ఈ స్కర్ట్ టైప్ కూడా చాలా బాగుంది కదా. అసలు నేను ఫస్ట్ టైం ట్రై చేసేసాను. వీటిలో నేను ఏం తీసుకొని ఉంటానో గెస్ చేయండి మీరు. ఇంకా నేను ఇక్కడికి వచ్చి ఇంకా ఈవినింగ్ మా పిల్లలు స్విమ్మింగ్కి వెళ్ళాలి, స్విమ్మింగ్కి వెళ్ళాలని ఇంకా అడుగుతున్నారు. ఇంకా సరేలే మార్నింగ్ ఎలాగో ఆఫ్టర్నూన్ నుంచి నేను లేను, షాపింగ్కి వెళ్ళొచ్చాను కదా, కాసేపు స్విమ్మింగ్కి తీసుకొని వస్తే ఎంజాయ్ చేస్తారని మా ఇంటి దగ్గరే ఉంటుంది పక్కనే పూలు. ఇంకా అక్కడ పూల్కి తీసుకొని వస్తే వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఆల్మోస్ట్ ఒక 1, 1.5 అవర్ దాకా పూల్లోనే ఉన్నాము. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసేసారు.
It's lifting me up, mommy.
ఇంకా మా దీక్ష అయితే బాగా ఎంజాయ్ చేశాడు. ఈమె కూడా బాగా ఎంజాయ్ చేసింది. కానీ కాసేపు చాలాసేపు ఇక్కడ ఈ స్టెప్స్ మీద కూర్చొని ఆడుకుంటా ఉంది ఆమె. అలాగా పడుకొని లెగ్స్ తోటి నేను కిక్స్ నేర్చుకుంటున్నాను అని చెప్పేసి. మా దీక్ష మాత్రం బాగా స్విమ్ చేసి బాగా ఫుల్ టైర్డ్ అయిపోయాడు ఆ రోజు. ఇంకా హనీ ఇంకా ఆమెని అలా అలోన్గా వదిలేయలేం కదా, ఇంకా వాళ్ళ అన్న హ్యాండ్ పట్టుకొని ఉంటే ఇంకా ఆమె స్విమ్ చేస్తుంది. ఇంకా వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుంటాను నేను కూడా అనేసి ఇంకా జస్ట్ హోల్డ్ చేస్తూ అలా పక్కనే ఉన్నాడు. ఇంకా భయం లేకుండా ఉంటుంది కదా, అప్పుడు ఇద్దరు కలిసి చక్కగా చేస్తారనేసి ఇంకా అక్కడే ఉన్నాము. అది ఆల్మోస్ట్ 3.5 నుంచి 5.5 ఫీట్ ఉంటుంది పూలు. కాకపోతే వీళ్ళు ఆ 3.5 ఫీట్ ఉండే దగ్గర మాత్రమే మా బొడ్డామని స్విమ్ చేసి ఇచ్చాము. లోపలికి అలౌ చేయలేదు. ఇంకా ఇన్ కేస్ అక్కడ ఎవరు లేని కూడా లేరు, నేను వేరే వాళ్ళు ఉన్నారు బట్ తెలియదు కదా. ఇన్ కేస్ ఏమైనా అయినా కూడా మనకి సేవ్ చేయడానికి కూడా మనకి స్విమ్మింగ్లు రావు. ఇంకా అందుకని అనేసి వాళ్ళని మాత్రం ఇంకా అక్కడ ఈ ఎడ్జ్లోనే చేపించేసాను మా బొడ్డామని. ఇంకా ఆమె అడిగి మరీ వీడియో తెప్పించుకునింది, మమ్మీ నేను బ్యాక్ స్విమ్ చేస్తాను నాకు వీడియో తీయు అని ఆమె అడిగి మరీ చేపించుకుంది. తను ఇప్పుడు బ్యాక్ స్విమ్మింగ్ నేర్చుకుంటుంది. ఇంకా వాళ్ళు అలా ఆడుకొని ఒక 1 అవర్ 1.5 అవర్ దాకా పూల్లో ఎంజాయ్ చేసేసి ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే పక్కనే కాబట్టి మా ఇల్లు కొంచెం మాకు ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇది నెక్స్ట్ డే పిల్లలకి ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, వాళ్ళకి ఏదో యాక్టివిటీ ఉంటూనే ఉండాలి, లేకపోతే మన బ్రెయిన్ తినేస్తారు ఇంట్లోనే ఉన్నారంటే. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే మేము ఈవినింగ్ ఇంకా బీచ్కి వచ్చేసాము. కానీ ఆ రోజు ఫ్రైడే రోజు వచ్చినట్లున్నాము.
అసలు చాలా అంటే చాలా క్రౌడీగా ఉంది బీచ్. మేము ఎప్పుడు ఇంత క్రౌడీగా చూడలేదు. ఫస్ట్ టైము. కొంచెము ఫ్రైడే కదా అంటే అలా వచ్చారేమో. ఇంకా మేము వీక్ డేనే కదా ఆఫీస్ ఉంటుంది, ఇంత క్రౌడ్ ఉండదనుకున్నాం కానీ బట్ చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఇంకా సమ్మర్ కదా, సమ్మర్ వచ్చిందంటే ఇక్కడ యూఎస్‌లో వాళ్ళందరూ 90-80% ఇంకా బీచ్‌లోనే ఉంటారు. ఇంక ఇక్కడ మాకు కాలిఫోర్నియాలో మేము ఉండే ప్లేస్‌లో అయితే మాకైతే ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్, 40 మినిట్స్‌లో నుంచి చుట్టూ ఎన్ని చాలా అంటే చాలా బీచ్‌లుంటాయి. ఇంకా వింటర్‌లో ఎలాగో వెళ్ళలేం కదా, కొంచెం ఇలా సమ్మర్‌లో వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలనేసి ఇంకా తీసుకొచ్చాము. ఇంకా వాళ్ళకి అది సరిపోలేదంట. ఆ రోజు క్రౌడీ ఉంది కదా, క్రౌడ్ ఉంది బాగా అనేసి మేము ఒక 1.5 అవర్ అలా ఉండేసి రిటర్న్ అయిపోయాము. ఇంకా అందుకని వాళ్ళు ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే కూడా వెళ్ళాలి అని ఇంకా అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఆమె శాండ్‌లోకి మిక్స్ చేసేసుకోవడానికి మా బుడ్డామకి ఇంకా వాటర్ కావాలంట. ఇంకా అందుకోసము ఇంకా మేము అసలు మెయిన్ వాటర్‌లోకెళ్ళకుండా హ్యాపీగా అలా కూర్చొని ఎంజాయ్ చేసేయొచ్చు అనుకుంటే, మా బుడ్డమ్మ వాటర్‌లోకెళ్ళాలి, ఆమెకు వాటర్ కావాలనేసి ఇంకా నన్ను పట్టుకొని వెళ్ళిపోయింది. ఇంకా సరేలే ఎలాగో వెళ్ళాం కదా అని అనేసి ఇంకా కాసేపు అలానే వాటర్‌లోనే కాసేపు అలా ఆడుకొని అలా ఆ వేవ్స్ కూడా బాగా వస్తున్నాయి. ఇంకా అలా కాసేపు ఎంజాయ్ చేసేసి నేనైతే ఇంకా వెళ్ళిపోయి మళ్ళీ కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అయిపోయాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా మా లాస్ట్‌లో వెళ్ళిపోయే ముందు ఆ టాయ్స్ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకోవడానికి రిటర్న్‌లో మళ్ళీ వెళ్ళాము. ఇంకా అప్పుడు నేను కాసేపు మా బుడ్డామ మళ్ళీ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కాదు కానీ ఒక 20 మినిట్స్ అలా వాటర్‌లో ఎంజాయ్ చేసేసి ఇంటికెళ్ళిపోయాము. మీలో ఎంతమందికి ఇష్టము ఇలా బీచ్‌కి వెళ్ళడము? నేనైతే ఇండియాలో ఎప్పుడు బీచ్‌కి వెళ్ళలేదు. నేను ఫస్ట్ టైం బీచ్‌కొచ్చింది మాత్రము యూఎస్‌కొచ్చాకేను. నాకైతే ఫస్ట్ బీచ్ ఎక్స్‌పీరియన్స్. చాలా బావుంటుంది. మాకు ఇక్కడ ఆల్మోస్ట్ చాలా అంటే చాలా బీచ్‌లుంటాయి. అన్నీ ఫేమస్ బీచ్‌లే. మేమైతే ఇక్కడ కొర్నాడో బీచ్‌కొచ్చాము. లాహోయా బీచ్ ఉంటుంది, డెల్మార్ బీచ్ ఉంటుంది, అండ్ సొలానో బీచు. ఇలా చాలా అంటే చాలా ఉంటాయి. ఇక్కడ చూసారా బర్డ్ అసలు ఎంత చక్కగా అలా వాక్ చేసుకుంటూ వెళ్తుంది. చాలా బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా లాస్ట్‌లో ఇంకా నేను మళ్ళీ ఇంక ఇదిగో మా బుడ్డామ, మా హస్బెండ్ ఆమె తీసుకొనొచ్చేసింది.
వీడియో తీస్తున్న, ఫోటో తీయట్లా.
ఇంకా అందుకని సరేలే అనేసి ఇంకా నేను కూడా వాళ్ళతో పాటొచ్చి ఇంకా కాసేపు ఆమె అలా మేము హోల్డ్ చేస్తే వాటర్‌లో జంప్ చేయాలంట వేవ్స్ వచ్చినప్పుడల్లా. అది ఆమెకు ఫన్ గేము. వీళ్ళు ఇంతకుముందు అసలు వాటర్‌లోకి వెళ్ళేవాళ్ళు కాదు కానీ వన్స్ స్విమ్మింగ్‌కి వెళ్ళి స్విమ్మింగ్ నేర్చుకున్నాక మాకు ఇద్దరు పిల్లలకి వాటర్ అంటే కొంచెం భయం పోయింది. నార్మల్‌గా ఇంతకుముందు మేము ఎప్పుడైనా బీచ్‌కెళ్ళినప్పుడు ఇలా వాటర్‌లోకి దగ్గరకు తీసుకొనెళ్ళినా చాలా భయపడి ఏడ్చేది మా హనీ కానీ, దీక్షు కానీ ఇద్దరు. బట్ ఇప్పుడేమవుతుందంటే స్విమ్మింగ్ వచ్చింది కదా! వాటర్ అంటే వాళ్ళకి కొంచెం ఆ భయం పోయింది. ఆ స్కేర్ పోయేసరికి ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేసేస్తారు. చూడాలి కుదిరితే మేము ఇంకా ఆల్మోస్ట్ 1 వీక్ ఏమో ఉంటాము. తర్వాత మళ్ళీ ఇండియాకెళ్ళిపోతున్నాము. వచ్చి ఇంకా స్కూల్ రష్‌లో తర్వాత ఇంకా వింటర్‌లో ఎళ్ళలేము. మోస్ట్‌లీ కుదిరినంత వరకు ఇంకొకసారి వెళ్ళడానికి ట్రై చేయాలి బీచ్‌కి. మా దీక్షు అయితే అసలు రానే లేదు వాటర్‌కి. వాడైతే అక్కడే ఆ శాండ్‌లోనే హోల్స్ ఏవో చేసుకుంటూ ఇంకా వాడక్కడే ఆడుకుంటున్నాడు.
ఇలా వేవ్స్ చూసారా ఎలా వచ్చిందో సౌండ్. అసలు ఆ వేవ్స్ సౌండ్ వింటుంటే అదొక రిలాక్సేషన్‌గా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టము ఆ వేవ్స్ సౌండ్ వినడము. ఇంకా అసలు ఈ అంటే మెయిన్ ఎక్కువసేపు ఉండాలనుకున్న ఈ రష్ చూసేసి ఇంకా వెళ్ళిపోయాము. అందులో మా బుడ్డమ్మకి ఆ రోజు స్విమ్మింగ్ క్లాస్ ఉన్నింది. మేము ఇక్కడి నుంచి వెళ్ళి ఇంకా స్విమ్మింగ్‌కెళ్ళాలి.
నేను ఇక్కడ Razma తోటి cutlets చేస్తున్నాను. అవి ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ సోక్ చేసుకొని Razma దాన్ని ఉడకబెట్టేసి అది గ్రైండ్ చేసుకున్నా. దాంట్లోకి కొంచెం శనగపిండి, కొంచెం ఆనియన్స్, కొంచెం కారం అండ్ కొంచెము పన్నీర్ వేసారు. పన్నీర్ కాదు, చీజు, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మనం కట్లెట్స్ ఆక్ చేసి కాల్చుకోవడమే. చాలా బాగుంటాయి, చూపిస్తాను నేను మీకు. అంతా నేను మిక్స్ చేసి పెట్టేసాను కదా, దాన్ని ఇలాగా చిన్న చిన్న సర్కిల్స్లా చేసుకొని చేతికి ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం జస్ట్ ఇలా కట్లెట్స్ లాగా చేసేసుకొని ఆయిల్లో ఇలాగా పెట్టేసేసుకున్నామంటే మనకు ఒక కొంచెమే ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు. ఇలాగా మిగిలిన మీకు పిండి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది అని అనుకోండి, అప్పుడు ఇంకొంచెం రైస్ ఫ్లోర్ కానీ బేసన్ కానీ యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇంకా ఇలాగే అన్నీ చేసేసి కాల్చుకుంటాను. చాలా హెల్దీ మనకి ఇవి, పిల్లలకి కూడా. Razma ఒకవేళ తిన్నా వాళ్ళు తినకపోయినా ఇలా కట్లెట్స్ లాగా చేసి ఇచ్చామంటే వాళ్ళు అసలు వద్దనకుండా తింటారు కదా చక్కగా. అందుకోసం ఇలా చేయొచ్చు. ఇంకా కొంచెం చీజ్ వేస్తాం కాబట్టి పిల్లలు బాగా తింటారు ఇష్టంగా, అందుకోసం చీజ్ కూడా వేసాను కొంచెం. కావాలంటే మీరు కొంచెము బ్రెడ్ క్రమ్స్ పైన డిప్ చేసేసుకొని వేసుకోవచ్చు, అప్పుడు ఇంకొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది కదా. అవి Razma కట్లెట్లు అక్కడ అవుతున్నాయి. ఆల్రెడీ నేను ఒకసారి ఇక్కడ వేసేసాను. దీంట్లోకి మనము ఇలాగ గ్రీన్ చట్నీ చేసుకుందాము, చాలా బాగుంటుంది కదా. ఇంకా దానికోసం కొంచెము కొత్తిమీర, 3 పచ్చిమిర్చి, మింట్ వాష్ చేసి పెట్టేశాను, కొంచెం మింట్, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కర్డ్, కొంచెం సాల్ట్, కొంచెం కర్డ్ వేద్దాము. ఇంకా కొంచెం కర్డ్ వేసేసామంటే చాలా బాగుంటుంది మనకి ఇవి కట్లెట్స్లోకి. ఇంక ఇది నేను ఇప్పుడు గ్రైండ్ చేసేసుకొని వస్తాను. ఇంక ఇప్పుడు ఈ జార్లోకి వేసేస్తాను, దాంతోపాటు తిందాం, కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
ఇంకా ఇవి రాజ్మా ఇవి అయిపోయాయి కదా, నేను దానికోసం గ్రీన్ చట్నీ కూడా చేసేసాను కదా. ఇంకా కాంబినేషను ఇవి Razma cutlet and green chutney.
Yum, yum.
నిజంగా చాలా బాగుంది, పిల్లలకి కూడా పెట్టచ్చు, చాలా హెల్దీ మెయిన్. అందుకోసము చేశాను నేను ఈరోజు. ఇంకా మా డిన్నర్కి ఇవే.
తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనకి చాలా హెల్దీ కూడా కదా, పిల్లలకి ఇలా ప్రోటీన్ కూడా వస్తుంది. Thank you. Thank you for watching my videos.